హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ఎంతో యూజ్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ చెప్పడానికి నేను ఇప్పుడు ఉన్నాను. మన అందరికీ మిల్క్ చాలా అవసరం. అదే మిల్క్ ఫ్రీగా వస్తుంటే ఎవరొద్దనుకుంటారండి? సిద్ ఫామ్ వాళ్ళు మనకి ఫ్రీగా డోర్ స్టెప్లోనే పాల ప్యాకెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఎట్లా అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. ప్లే స్టోర్కి వెళ్ళి సిద్ ఫామ్ అనే యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డిస్ప్లే మీద చూపిస్తున్నాను కదా, సేమ్ యాప్. వెళ్ళి యాప్ ఓపెన్ చేసి ఫస్ట్ మనం ఏ టైప్ ఆఫ్ మిల్క్స్ కావాలి అని సెలెక్ట్ చేసుకోవడానికి మిల్క్ కేటగిరీలోకి వెళ్ళి మనం మిల్క్ టైప్ ఏదేది ఉంది, double tone or A2 buffalo milk or cow milk అనేది సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఆ తర్వాత మనకి స్క్రీన్ మీద హోమ్ పేజ్కి వెళ్ళండి. హోమ్ పేజ్కి వెళ్ళాక స్క్రీన్ మీద వాట్సాప్ సింబల్ క్లిక్ చేయండి. తర్వాత మీకు ఇట్లా సిద్ ఫామ్ వాళ్ళ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. హలో అని టైప్ చేసి సెండ్ చేయండి. నేను ప్రీవియస్గా పెట్టిన డీటెయిల్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. వాళ్ళు హలో పెట్టగానే వాళ్ళు మీకు అసిస్ట్ చేస్తారు లేదా కాల్ బ్యాక్ చేస్తారు. ఆ కాల్ మీరు అటెండ్ చేసి వాళ్ళు డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఉంటారు మీకు, ఏ టైప్ ఆఫ్ మిల్క్ అండ్ వాళ్ళ ప్రోడక్ట్ గురించి చెప్తూ ఉంటారు. చెప్తున్నప్పుడు మీరు మాకు బఫెలో మిల్క్ కానీ కౌ మిల్క్ కానీ కావాలి శాంపుల్ ప్యాకెట్గా అని అడిగితే వాళ్ళు మీకు వాళ్ళ సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తారు. రైస్ చేసి మీకు ఏ డేట్ కావాలి అని అడుగుతారు. ఏ డేట్ కావాలి అని అడిగినప్పుడు పలానా డేట్ అని చెప్పినప్పుడు వాళ్ళు ఆ డేట్ సెలెక్ట్ చేసి వాళ్ళు మీకు మార్నింగ్ 7 o'clockకి డెలివరీ చేస్తామని చెప్తారు. ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది మనము హోమ్ పేజ్లోకి వెళ్ళి అక్కడ మనకి ట్రక్ సింబల్ ఉంది కదండి, అక్కడ మనకి ప్రోడక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. అంతే, వెరీ సింపుల్ అండి. And please subscribe to my channel.